Friends, welcome to serialsadda. Friends, ఇక రేపటి కథలో రిషిని చూసిన వస్తారా? అవును ఫ్రెండ్స్, ఇక కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే రిషిని ఇక పేపర్లో యాడ్ చూసి ఒక అతను నేను తనని చూశానని కాల్ చేసి చెప్పడంతో ఇక మనో అలాగే వస్తారా ఆ అబ్బాయి చెప్పిన ప్లేస్కి అయితే వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి ఎవ్వరూ లేకపోవడంతో మనో, వస్తారా మేడం, తను చెప్పిన అడ్రస్ ఇదే కదా అని అడుగుతుండడంతో అవును మనో గారు అని చుట్టుపక్కలంతా చూస్తూ ఉండగా అక్కడ ఒక్కసారిగా శైలేంద్ర అయితే కనిపిస్తాడు. దాంతో వస్తారా షాక్ అవుతుంది. ఇక మనో గారు అక్కడ శైలేంద్ర ఉన్నాడేంటి అని అడుగుతూ ఉండగా ఇక మనో అయితే ఇదంతా వీడి ప్లాన్ లాగానే ఉంది అని చెప్పి దగ్గరగా వెళ్తారు. ఇక శైలేంద్ర, హలో మనో వస్తారా, మీరిద్దరేంటి ఇక్కడ అని అడుగుతుంటే నువ్వేంటి ఇక్కడ అని మనో అంటాడు. దాంతో శైలేంద్ర, నేను ఇక్కడ ఏంటంటే అయినా నేను ఎక్కడైనా ఉంటాను, నువ్వెవరు నన్ను అడగడానికి అని చెప్పి అంటాడు. దాంతో మనో, మాకంతా తెలుసు, రిషి సార్ కనిపించారని మేము పేపర్లో యాడ్ వేయించాం, అది చూసి నువ్వు ఎవరి చేతో ఫోన్ చేయించి రిషి సార్ ఇక్కడ ఉన్నారని రమ్మని చెప్పావు కదా అని అంటుండగా శైలేంద్ర, ఓయ్ ఓయ్ ఆగు, అయినా ఇదంతా నాకైతే తెలీదు, నేనెందుకు అలా చేయిస్తాను అని అంటుండడంతో, ఎందుకంటే అవసరం నీకే ఉంది, అయినా ఎప్పుడెప్పుడు ఎదుటి వాళ్ళని బాధ పెట్టాలని చూస్తూ ఉంటావు, నీలాంటి వాడికి ఎంత చెప్పినా బుద్ధి రాదు, పదండి వస్తారా మేడం అని అంటుండగా, హలో మనో ఊరుకుంటున్నానని చాలా ఎక్కువ చేస్తున్నావు, అయినా నేనేదో ఇక్కడికి వస్తే మీరు వచ్చిందే కాకుండా నన్ను ఇన్నేసి మాటలంటావా అని చెప్తుండగా, మేడం పదండి మేడం ఇతనితో మాటలేంటి అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక శైలేంద్ర, అసలు నేనేం చేయకుండానే ఏంటి అసలు ఇదంతా, అయినా వీడు చాలా ఎక్కువ చేస్తున్నాడని చెప్పి, అయినా లేని రిషి కోసం ఎన్ని యాడ్లు ఎన్ని చేస్తే మాత్రం వాడు ఎక్కడి నుంచి వస్తాడు, అసలు వాడి భూమిపైనే లేడు కదా అని నవ్వుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత కారులో వస్తారకి మళ్ళీ అదే నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది. ఇక వస్తారా మనోగారు ఇందాక వచ్చిన నెంబర్ నుంచి కాల్ వస్తుందని చెప్పడంతో లిఫ్ట్ చేయండి అని అంటాడు. ఇక వస్తారా, ఏంటండి ఆటలాడుతున్నారా, అయినా ఇదంతా శైలేంద్ర కదా చేస్తుంది అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నారు మేడం, అయినా నేను మీ ఫోటోలో ఉన్న ఆ రిషి సార్ని చూశానని చెప్తున్నాను కదా అని చెప్పడంతో, నేను నమ్మాలని అనుకోవడం లేదా అని అంటుండడంతో, మీ ఇష్టం మేడం, ఆయన్ని నేను ఆటో డ్రైవర్గా చూశానని అంటాడు. దాంతో వస్తారా ఏం మాట్లాడుతున్నారని చెప్పడంతో, అవును మేడం, కావాలంటే మీరు నేను చెప్పిన ఆటో స్టాండ్కి వెళ్ళి వెతకండి, అక్కడ మీకు ఆయన గారు కనిపిస్తారు, అలాగే ఆ ఫోటో ఆ ఆటో స్టాండ్లో ఎవరికి చూపించినా చెప్తారు, ఇది మాత్రం నిజం మేడం అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇక వస్తారా ఏంటి మనో గారు ఇదంతా అని చెప్తుండడంతో, సరే వస్తారా గారు, అయినా రిషి సార్ కోసం ఎంతగానో ప్రయత్నిస్తున్నాం, ప్రయత్నిస్తే మాత్రం ఏమవుతుంది, ఇలా కూడా ఒకసారి ప్రయత్నిద్దామని చెప్పి, కానీ ఇప్పుడు కాదు, చాలా చీకటి పడిపోయింది, రేపు అలానే ఆటో స్టాండ్కి వెళ్దామని చెప్పి అంటాడు. ఇక నెక్స్ట్ డే వసుధార నేను ముందు నేనే వెళ్తాను, మనోగారికి ఆ తర్వాత చెప్పొచ్చని బయలుదేరుతుంది ఇక ఆటో స్టాండ్కి. కానీ అక్కడ ఎవరిని అడిగినా రిషి తెలియదని చెప్తూ ఉంటారు. ఇక చాలా బాధగా ఇక కార్ స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఇక రిషి కార్ ఆటోకైతే అడ్డుగా వస్తుంది. దాంతో ఇక రిషి హలో అని పిలవడంతో వస్తారా ఆగుతుంది. ఇక రిషిని ఒక్కసారిగా చూసి అది కూడా తన ప్రేమేనని అనుకుంటుంది. దాంతో ఇక రిషి ఏంటి మేడం ఎక్కడ చూసి కారు నడుపుతున్నారు, అయినా మీ కారు వాళ్ళకి ఆటోలు కూడా ఒక వెహికలేనని కనిపించవా అని చెప్తుండడంతో వస్తారు ఒక్కసారిగా రిషి సార్ అని అంటూ ఉంటుంది. ఇక రిషి సారా తనెవరు అని ఇక వస్తార వైపు చూస్తూ అయితే ఉంటాడు. ఇలా కూడా జరగవచ్చనేమో చెప్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక రిషి మాత్రం వస్తున్నాడని మనందరికైతే అఫీషియల్గా అయితే తెలిసిపోయింది. ఇక ఎలా కనిపిస్తాడు, వస్తారకి ఎలా ఎదురవుతారు అనేది మాత్రం ఊహించి అయితే చెప్తున్నాం ఇలా జరగవచ్చని. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. Please, thank you for watching.